హాయ్, హలో, నమస్కారం అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, నేను మస్తుగా ఉన్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే ఉన్నది మీతో ఉన్నది మీ సుమ. అండ్ వినిపిస్తుందని అనుకుంటున్నాను. కొంచెం డల్గా ఏమన్నా వినిపిస్తే ఏమనుకోవద్దు, వినిపిస్తుందని అనుకుంటున్నాను. అండ్ ఎట్లున్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏం చేయరు? ఎందుకనంటే నేను తీసేదే అర్ధరాత్రి. అర్ధరాత్రి అంటే అంటే తెల్లారినాకనే, బట్ ఇది ఫోర్ థర్టీ అట్లా ఆ టైంకి తీస్తున్నాను. సో ఇప్పటికి మీరు లేవరు. మీరు లేయేసరికి అంటే ఈ ఫోర్ థర్టీకి రిలీజ్ చేసినప్పటికి తీసుకున్నప్పటికీ కూడా దీన్ని సెట్ చేసి కార్డ్స్ని సెట్ చేసి మళ్ళీ మీకు అప్లోడ్ చేసే వరకు అంటే టైం చాలా అవుతుంది. మనకున్న యూట్యూబ్ అనాలిటిక్స్ ప్రకారం five fifty nine and eleven fifty nine and వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ నైన్ మళ్ళీ ఈవినింగ్ త్రీ టైమ్స్ అప్లోడింగ్కి టైం ఉంది. బట్ ఆ టైమింగ్ కాకుండా ఈరోజు మధ్యలోనే వచ్చేసింది ఎయిట్కి అట్లా. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీ నైన్కి ఒకటి రిలీజ్ చేసిన. ఓకే, thank you అండి. ఎనీవే అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు గిట్లనే మీ ఆదరాభిమానాలు నా మీద ఉండాలని కోరుకుంటూ, పాత వాళ్ళు ఎవరైనా చూడకపోయినప్పటికీ కూడా అందరూ వాచ్ చేయాలి. అందరూ అభిమాని, మీ అభిమానమే మాకు కొండంత బలం కాబట్టి మీరు వాచ్ చేస్తూనే ఉండాలి. మేము ఇట్లనే చేస్తూ వీడియోస్ మీకోసం వీడియోస్ చేస్తూ ఉంటాము అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గట్లనే అక్క ఈరోజు ముచ్చట అని అడిగేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎక్కువసేపు లెంత్ చేయలే చేయదలుచుకోలేదు. సో షార్ట్కట్లో చెప్పేసుకుందాం. నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, not a personal reading. Personal reading కావాలంటే పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోండి. అమౌంట్ ఛార్జబుల్ అవుతాయి. ఓకే, thank you. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే కాల్ ఆర్ మెసేజ్ కూడా చేయొచ్చు. Okay, thank you. అట్లనే ఇది జనరల్ రీడింగ్ అండి. అయితే ఈరోజు కంటెంట్ ఏంటక్క? కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ లేట్ నైట్ ఆలోచనలు ఎలా ఉన్నాయి చూద్దాం. మీ పర్సన్ యొక్క లేట్ నైట్ ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాం. ఓకేనా? అందరికీ తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు కదా. ముందుగా దూరం ఉన్నోళ్ళు అండ్ లవర్స్, గర్ల్ ఫ్రెండే కానీ బాయ్ ఫ్రెండే కానీ ఇంకా అదర్వైజ్గా కానీ లేట్ నైట్ థింక్స్ ఎట్లున్నాయి, ఏం ఆలోచిస్తున్నాడు మా అబ్బాయి, ఏం ఆలోచిస్తున్నాడు, అండ్ మా గర్ల్ ఫ్రెండ్ ఏం ఆలోచిస్తుంది, నా భర్త ఏం ఆలోచిస్తుండు, చాలా వరకు థింక్ చేస్తారు కదా. లేట్ నైట్ థింక్స్ ఎట్లున్నాయి, మరి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్స్ చూద్దాం. Thank you universe, thank you God, thank you angels.
Yes, thank you universe. True love, true love. Okay, me persons ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని హానెస్ట్గా ఇష్టపడుతున్నారు అండ్ మీ గురించే ఆలోచిస్తున్నారు, మీకోసమే కష్టపడుతున్నారు అండ్ మీ మీరే ప్రపంచంగా భావిస్తున్నారు. అండ్ ఏదైనా సరే ఇప్పుడు కష్టపడుతున్నారు అక్క అంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు అయినప్పటికీ కూడా ట్రూ లవ్ అంటే ట్రూ లవ్ ఉంది, హానెస్ట్గా ట్రూ లవ్ అని వచ్చింది. అలా హానెస్ట్గా అంటే లవ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు? హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారనుకుంటా నాకు తెలిసి. అంతకుమించి ఇక్కడ ట్రూ లవ్ ఇక్కడ ఇక్కడ లేదు. ఓన్లీ ట్రూ లవ్, లవ్ పేరుతో జరిగేది ట్రాన్సాక్షన్. ఎట్లా జరుగుతుందంటే ప్రేమ అంటేనే ఒక కమర్షియల్ అయిపోయింది. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ప్రేమ అంటే లవ్ చేసే ముందు వాడికి బండి ఉందా, బైక్ ఉందా, కారు ఉందా, ప్రాపర్టీ ఉందా, లగ్జరీ లైఫ్ ఉందా అని ఆలోచించే టైపు టైప్ ఆఫ్ అమ్మాయిలు అయిపోయారు. ఇంకోటి ఇటు పెళ్ళి చేసుకునే అబ్బాయి కూడా అటు సైడ్ నుంచి అందం ఉందా, అందంగా ఉందా, బారెడంత జడుందా, ఏమంటారు చూడ్డానికి మంచిగా కనిపిస్తుందా, పది మందిలో అంటే నేను గొప్పగా కనిపించేటట్టు కనిపిస్తుందా, అంటే నేనే అంటే నా అందరికంటే నా భార్య బాగుందా, నా లవర్ బాగుందా అని. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ట్రాన్సాక్షన్. ఇక్కడ ట్రూ లవ్ లేదండి, ఓన్లీ ట్రాన్సాక్షన్, జస్ట్ ఓన్లీ నాకు తెలిసింది చెప్పినా అంతే, ఇంకేం లేదు. అంటే అది కూడా ఒక కమర్షియల్ అయిపోయిందనే అర్థం అంతే. ఇంక ఇక్కడ ట్రూ లవ్ ఏడిచింది, వాళ్ళు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి, మీరు ఇంకొకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళ నుంచి, అంతే, అంతకుమించి ఏం లేదు. ఇందులో ట్రూ లవ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే just only twenty five percent, ఏనో తొం వందకు తొంభై తొంభైలో పది పర్సెంట్ ఉండొచ్చు, అంతకు మించి అయితే లేరు. కొంతమంది చాలామంది స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు, మీ గురి మీ గురించి ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. ఎక్కడున్నా కానీ భార్య పిల్లల్ని వదిలిపెట్టిపోయిన పోయిన వాళ్ళు కానీ, ఎక్కడైనా వర్క్ చేసుకునే వాళ్ళు కానీ, లవర్స్ ఉన్న వాళ్ళు కానీ, ఎవరు ఎవరైనా కానీ వాళ్ళు చాలా మీ మీద ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీకోసం కష్టపడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీరేమో పట్టించుకోవట్లేదు, ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కాకపోతే మీ గురించి ఎఫర్ట్ పెడుతున్నారు, ట్రూగా లవ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ Healing family issues family issues ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా మీ మధ్యన ఆర్థికంగా పరిస్థితి బాగాలేనందున కొంతమంది డిస్టెన్స్లో ఉన్నారు, కొంతమంది ఆరోగ్యపరంగా కూడా బాగాలేనందున కూడా చాలా అవస్థలు పడుతున్నారు, ఆర్థికంగా బాగాలేదు కొంతమందికి, ఇష్యూస్ ఉన్నాయి అని అయినప్పటికీ కూడా ఫ్యామిలీ పట్ల ఒక కేరింగ్ అనేది చూపెడుతున్నారు. ఓకే, ఇది మంచి విషయమే అని అయితే నేను చెప్పగలుగుతా.
ఓకే, ఆలోచిస్తున్నారు, ఎక్కడున్నా కానీ మీకోసం అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీ మీద ఫీలింగ్స్ ఫ్రీ your self, మీరు మిమ్మల్ని అంటే ఫ్రీగా, మీరు ఫ్రీగా ఉండండి. ఫస్ట్ ఫ్రీగా ఉండడానికి ప్రయత్నం చేయండి, ఫ్రీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు చాలా ఫ్రీజ్ అయిపోయి ఉన్నారు. ఎట్లా అనంటే మిమ్మల్ని గట్టిగా ఇట్లా పట్టేసుకున్నట్టు ఫ్రీజ్ అయిపోయి ఉన్నారు. ఎక్కడ ఉన్న మీ హస్బెండ్ పైన కానీ, లవర్ పైన కానీ, ఇంకెవరి పైన కానీ అనుమానాలు పెట్టుకుంటూ, మీరు అపోహలకు దారి తీసుకుంటూ, గొడవలకు దారి తీసుకుంటూ, ఇంకా డౌట్స్ పెట్టుకుంటూ, చెత్త చెత్తగా ఆలోచించుకుంటూ, ఇవన్నీ చెత్త డస్ట్బిన్ అనేది మైండ్లో నింపుకొని మీ పర్సన్ని అనుమానించడం లాంటి పనులు చేయకండి. ఎవరైతే చేస్తున్నారో మెయిన్గా ఆ అనుమానం ఒకవేళ మీ మీలో ఉంది, అనుమానం ఉంది, మీకు అనుమానంగా ఉంది, అనుమానం అనిపిస్తుంది, జస్ట్ క్లారిఫై చేసుకోండి. ఓకే, క్లారిఫై ఇవ్వరు, ఎట్లా అట్లెట్లా చేసుకుంటాం మేడం అనుకున్న వాళ్ళు పైన మన నెంబర్ ఒకటి కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకుంటే హ్యాపీగా మీ ఏమంటారు రీడింగ్ ఏందో మీకు వచ్చేస్తుంది గట్లనమాట. అండ్ వచ్చేసి పడుకునే ముందైనా సరే మీ థింకింగ్స్ తోటి, ఆలోచనలతోటి అండ్ వచ్చేసి ఏదో విధంగా మీ లైఫ్ బాగుపరుచుకోవడానికి ఆలోచన చేస్తున్నారు. అండ్ చాలా మీ లైఫ్ పట్ల ప్యాషన్గా ప్యాషన్గా ఆలోచిస్తున్నారు. అండ్ కొందరు బా బాధ్యతగా ఆలోచిస్తున్నారు, కొంతమంది పిల్లల కోసం ఆలోచిస్తున్నారు, కొంతమంది ఎఫర్ట్ పెడుతున్నారు. ఏంటంటే రేపు ఫ్యూచర్ ఏందని ఎఫర్ట్ పెడుతున్నారు. కొంతమంది ట్రూగా హానెస్ట్గా లవ్ లవ్లో పడి మునిగి తేలుతూ ఉన్నారు. ఇట్లా అట్లా ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నారు. కొంతమంది ఫ్రీ your self అని చెప్పేసి వాళ్ళని వాళ్ళు లవ్ చేసుకుంటున్నారు. ఇంకా ఫ్రీ your self, నేను ప్రశాంతంగా ఉన్నా, మిమ్మల్ని వదిలేసుకొని నేను ప్రశాంతంగా ఉన్నా అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. ఓకేనా? అంటే ఒక్కొక్కరి థింకింగ్స్ ఒక్కొక్కలాగా ఉండే ఉండవ ఉండవన్నట్లు. కొంతమంది ఏమో పాస్ట్ లైఫ్లో జరిగిందని గుర్తు తెచ్చుకొని పాస్ట్ లైఫ్లో మీ రొమాన్స్ కానివ్వండి, మీ గురించిన ఆలోచనలు కానివ్వండి, ఇంకా మీరు ఇక ఏమన్నా వేసుకోండి, ఇక అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మీరు పక్కన లేనందుకు బాధపడుతున్నారు అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఏంటంటారు, ఇక అదో రకమైన ఆలోచనలు అంతే. Soulmate connection. Okay, మీది ఇందులో చాలా వరకు కర్మబంధం చూపిస్తుంది. మీకు ఎవరైతే చూస్తున్నారో, ఈ వీడియో ఎవరి ముందుకైతే వచ్చిందో వాళ్ళది కర్మబంధం అండి, సోల్మేట్ కనెక్షన్. ఇప్పుడు ఈ జన్మతోటి రుణపడున్న బంధం అయితే కాదు, ఎందుకంటే ట్రూ లవ్ వచ్చింది అండ్ మీకోసం ఎఫర్ట్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు, కష్టపడే వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ కోసం కష్టపడే వాళ్ళు ఉన్నారు. అండ్ వచ్చేసి మీ గురించి గుర్తులు పదే పదే నెమర వేసుకుంటూ మీ తాలూకు తీపి గుర్తులని గుర్తు చేసుకుంటూ అదే జీవితంగా భావించే వాళ్ళు ఉన్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ వచ్చింది ఏంటంటే ట్రూ లవ్, ట్రూ లవ్ ఒకటి, సోల్మేట్ కనెక్షన్ అంటే జన్మ, ఇది జన్మ జన్మల బంధం, కర్మబంధం అనేసి చెప్పుకోవచ్చు. ఇది కర్మబంధము, ఇప్పటి ఎఫర్ట్ అయితే కాదు, కర్మబంధం అని అయితే చెప్పుకోవచ్చు. ఓకే, మీ ప్లేస్లో మీ పర్సన్ అట మీ ప్లేస్లో ఎవరిని తీసుకోలేకపోతున్నారట. బహుశా ఇది మీకు కూడా తెలుసు అని ఇక్కడ వస్తుంది. మీ ప్లేస్లో ఎవరిని కూడా ఫుల్ఫిల్మెంట్ చేసుకోలేకపోతున్నారట. కాకపోతే మీరు అనుమానాలతోటి అపోహలతోటి కుంగిపోయి వాళ్ళని వాళ్ళకు వాళ్ళకి కోపం రాకుండా కోపం వచ్చేటట్టుగా బిహేవ్ చేసుకుంటూ చాలా రకమైన స్ట్రబుల్స్ మీరు ఫేస్ చేసుకుంటూ వాళ్ళని ఫేస్ చేయించుకుంటూ బాధపడుతున్నారట. కొంతమంది చెప్తున్నాను కదా, కొంతమంది ట్రూగా లవ్ చేస్తున్నారు, కొంతమంది ఏమో ఎఫర్ట్ పెడుతున్నారు, కొంతమంది ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నారు, కొంతమంది ఏమో ఏ పోతే పోని ఫ్యామిలీ కాదు అది కాదు ఏం కాదు బొంగు భోషానం అడగా గంగల పోని నేనైతే ఫ్రీగా ఉంటా, నన్ను నేను లవ్ చేస్తున్నాను, ఫ్రీ your self అని చెప్పేసి ప్రశాంతంగా అన్ని పోయినాయి రాయి పోతే పోని గర్ల్ ఫ్రెండ్ పోని పెళ్ళాం పోని మొగుడు పోని అన్నట్లుగా ప్రశాంతంగా ఏదైనా పోని నేనైనా మంచిగా ఉన్నానా లేదా అని కొంతమంది ఆలోచించుకుంటారు. కొంతమంది ఇంకా ప్యాషన్గా ఆలోచిస్తారు. ప్యాషన్గా అంటే మీరు మొదట్లో ఎలా ఉన్నారో అవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు. కొంతమంది ఇంకా వాటిని నెమరేసుకుంటూ ఆ గుర్తులని నెమరేసుకుంటూ అవే తలుచుకుంటూ ఉన్నారు. ఇక కొంతమంది ఏమో సోల్మేట్ కనెక్షన్, కర్మబంధంతో ముడిపడి ఉన్న కనెక్షన్స్ ఉన్నాయి. కర్మబంధం అంటే పూర్వజన్మ సంబంధం అని చెప్పుకోవాలి. ఎందుకంటే సోల్మేట్ కనెక్షన్, సోల్మేట్ కనెక్షన్ అంటే అది పూర్వజన్మ సంబంధం అని చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ మీ ప్లేస్లో మీ ప్లేస్లో ఎంత పెద్ద మహారాజు వచ్చినా, ఎంత పెద్ద మహారాణి వచ్చినా, ఇంకెవరు వచ్చినా తీసుకోలేని పొజిషన్లో మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. And one more cards please. ఇక్కడ మీతో హనీమూన్ అంటే మీతో జరిగిన క్షణాలు, జ్ఞాపకాలు మీతో ఇప్పటికీ కూడా బయటకు వెళ్ళి వెళ్ళినాయి, మీరు మొదట్లో వెళ్ళినాయి ఇప్పటికి కూడా మీతోటి గడపాలని, మీతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నారు. కాకపోతే మీ మనసులో ఏం ఉద్దేశాలు ఉన్నాయి? మా పర్సన్ అంటే లేట్ నైట్ థింగ్స్లో మిమ్మల్ని కాకుండా అదర్వైజ్గా యూ ఇంకొకరిని ఏదో ఊహించుకుంటున్నారు అట్లా అని చెప్పేసి కొంతమందికి ఆలోచనలు ఉన్నాయి ఇందులో. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మా గురించి ఎందుకు పట్టించుకుంటారని కొంతమంది ఆలోచనలు ఉన్నాయి. అండ్ ఇంకొంతమంది ఏ నేను కాక ఇంకో తొంభై తొమ్మిది మంది ఉన్నారు అన్నట్టుగా ఇంకో కొంతమంది ఆలోచనలు ఉన్నాయి. కానీ ఇక్కడ అలా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇలా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏంటంటే అట్లా ఉన్న వాళ్ళు ఫ్రీ your self, వాళ్ళ సెల్ఫ్కు ఎంతమంది అయినా అన్నట్టుగా కొంతమంది ఉన్నారు. కొంతమంది ఫ్యామిలీ కోసమే ఎఫర్ట్ పెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ట్రూగా లవ్ చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ప్యాషన్గా, అంటే ప్యాషన్ అంటే ఇంకా వాళ్ళు ఏది అనుకున్నది వాళ్ళకు ప్యాషన్గా కావాలి, ప్యాషన్గా కోరుకుంటున్నారు. కొంతమంది గతం తాలూకు మీ మెమరీస్ నెమరేసుకుంటూ అట్లా లీడ్ చేసేస్తున్నారు లైఫ్. కొంతమంది మీ ప్లేస్లో ఇంకెవరు వచ్చినా తీసుకోలేని వాళ్ళు, అది అదే హానెస్ట్, తీ మీ ప్లేస్లో ఇంకొకరు రిప్లేస్ చేసినా కానీ అది రిప్లేస్ కాదు అని డిసైడ్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారన్నమాట. Okay, thank you love angels, thank you. ఇంకా థింకింగ్స్ ఏమున్నాయి? ఓకే, ఇంకా థింకింగ్స్ ఏమున్నాయో చూద్దాం. లేట్స్ అండ్ లేట్ నైట్స్ ఆలోచనలు మీ పర్సన్ ఇంకా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? చాలా ప్యాషన్గానైతే ఉన్నారండోయ్. ఏదన్నా మన చే ఎందుకు వచ్చిందో ఏమో వర్డ్ అయితే వస్తుంది. మీ చేయి జారిపోక ముందుకే పట్టుకోండి, చేయి జారిపోయినాక పట్టుకుందామన్నా దొరకదు. ఓకే, అర్థమైందనే అనుకుంటున్నాను. మనుషులు అట్లాంటి థింకింగ్లో ఉన్నారంటే చాలా ప్యాషన్గా ఆలోచిస్తున్నారు. సోల్మేట్ కనెక్షన్ అని వచ్చింది, ఎఫర్ట్ పెడుతున్నారు. కొంతమంది మీతో గొడవలు పడుతున్నారు, బ్లాక్లో పెడుతున్నారు, బ్లాక్లోంచి తీస్తున్నారు అన్నట్లుగా అప్పుడే గొడవలు, అప్పుడే మామూలుగా మాట్లాడుకోవడము, అప్పుడే అప్పుడే అన్నీ జరగడము, అప్పుడే రావడము, అప్పుడే పోవడము, తొందరలోనే రావాలని అనుకుంటున్నారు. ఇట్లాంటివి జరుగుతున్నాయి. కొంతమంది విపరీతమైన ప్రేమ ఉండి కూడా ప్రేమతో కూడా గొడవలు పడుతున్నారు, కోపంతో గొడవలు పడుతున్నారు, ప్రేమతో గొడవలు పడుతున్నారు. అండ్ మీ దగ్గరికి మీ పర్సన్స్ ఎవరైతే దూరంగా ఉన్నారో దూరంగా ఉన్నారో లేట్ నైట్ థింగ్స్ ఇవి. ఓకే, అంటే వాళ్ళకి ఇట్లా అనిపిస్తుంది మీతో గొడవ పడాలి, ఇంత ప్రేమ చూపించినా అర్థం చేసుకోవట్లేదు, చి ఎప్పుడు థర్డ్ పార్టీ గోల, ఆ గోల ఈ గోల అని చెప్పేసి ఎత్తుకొస్తారు, అట్లా ఇట్లా అని చెప్పేసి అని అయితే అనుకుంటున్నారు. అదే విషయంలో ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, చింతపడుతున్నారు, గోసపడుతున్నారు, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మరి ఏమైంది? వచ్చేందుకు ఏం పోయే కాలం? సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. అండ్ వచ్చేసి తొందరలోనే మీకు సంబంధించినంత వరకు ఏదో మంచిది, అంటే ఏదో శుభకార్యం అనుకుంటా ఏదో జరగబోతుంది. అండ్ కాకపోతే ఇవన్నీ చెప్పడానికి మీ పర్సను లేట్ నైట్ థింగ్స్ ఇవన్నీ అనుకుంటున్నారు, మనసులో అనుకుంటున్నారు, ఇవన్నీ చేసుకోవాలి, ఇవన్నీ జరిగితే బాగుంటుందని అనుకుంటున్నారు. బట్ ఏంటంటే అక్కడ మీతో షేర్ చేసుకోవడానికి కూడా తను ఈగోయిస్ట్ పర్సన్ అన్నమాట. ఈగో ఈగో అడ్డం అడ్డం వస్తుంది. ఏదైనా సరే మీరు చెప్తే వింటారే తప్పితే వాళ్ళు వాళ్ళు చెప్పాలని అనుకోవట్లేదు. అదన్నమాట సిచ్యువేషను.
నెక్స్ట్ వచ్చేసి జడ్జిమెంట్. కొంతమంది ఎవరైతే దూరంగా ఉండి చాలామంది మేము ఇంకా ఎన్ని రోజులు నరకం అనుభవించాలి, ఎన్ని రోజులు మాకు ఈ అవస్థ, ఎన్ని రోజులు మాకు ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుకునే వాళ్ళకైతే జడ్జిమెంట్ అయితే కంపల్సరీ ఉంది. లేట్స్ లేట్ నైట్ థింగ్స్ ఆలోచనలో కూడా ఈ ఆలోచనలు చేస్తున్నారు. ఖచ్చితంగా జడ్జిమెంట్ అయితే ఉంది. మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అట్లాంటి థింగ్స్ తోటి ఉన్నారు. మంచి ప్యాషన్గా ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ గురించి ఎఫర్ట్స్ పెడుతున్నారు. అండ్ కొంతమంది పోతే ఓని అనుకుంటున్నారు. కొంతమంది అంటే వాళ్ళతోటే లైఫ్ అనుకుంటున్నారు. కొంతమంది పిల్లల కోసం కష్టపడుతున్నారు. కొంతమంది ఫ్యామిలీ కోసం కట్టుబడుతున్నారు. కొంతమంది అవసరం లేదు మాకు ఏది అద్దని అనుకుంటున్నారు. ఉన్నది మూడొద్దులు మూడొద్దులు నాకు నచ్చినట్టు ఉంటాను కొంతమంది అనుకుంటున్నారు. చాలా రకాలుగా అంటే వేరియేషన్స్ అట్లా అంటే వన్ సైడ్ ఆఫ్ వేరియేషన్స్ కాదు, చాలా వరకు చా అంటే వీళ్ళు ఉన్నది అక్క రాశుల వారిగా అంటే అన్ని రాశుల వారికి వస్తాయి. ఎట్లా అంటే kings, king of wands, swords, pentacles, cups అంటే ప్రతిదీ ఏంటంటే జడ్జి చేస్తుంది అది దేనికి సంబంధించిందని. వీటన్నింటిలోనూ అన్ని రాశులకి సంబంధించినవే ఇవి. ప్రత్యేకంగా ఈ రాశి ఈ రాశి ఈ రాశి అని చెప్పేసి లేదన్నమాట. ప్రతి ఒక్క కార్డులో ప్రతి ఒక్క రాశికి సంబంధించింది ఉంటుందని అర్థం. ఓకే, కొంతమంది మీరు ఎప్పటికీ ఒప్పుకోరనుకుంటున్న పెళ్ళిని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ప్రేమతోటి చాలా మీ మీద ప్రేమ పొంగి పొర్లు పోతుంది. ఆ ప్రేమతోటి మిమ్మల్ని పెళ్ళి విషయం విషయం అడగాలనుకుంటున్నారు. మరి ఏడు దాకా వస్తుందో ఏం కదను శివయ్య, సారీ, ఏడు దాకా వస్తుందో మీ పెళ్ళి ముచ్చట. మరి ఆ విషయం అయితే వచ్చింది ఇక్కడ. మనం ఇక్కడ ఏది వస్తే కదే చెప్తాం, అది మీకు తెలిసిన ముచ్చటే. మరి మన ఏంజల్స్ని అడుగుదాం. ఏంజల్స్ వీళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వండి. ఓం నమః శివాయ. Thank you universe, thank you God, thank you angels. Cards angels అంటే పడిపోయిన కార్డ్స్నే తీయమన్నా పడిపోతున్నారు, అర్థం కావట్లేదు. అయినప్పటికీ కూడా షఫల్ చేసి తీయాలి కాబట్టి తీద్దాం. ఓకే, మరి మీకు ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తారో చూద్దాం. If you believe, నమ్మండి, మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థింగ్ థింగ్స్ things ఇట్లాగే ఉన్నాయి. మీ పర్సన్ యొక్క లేట్ నైట్ ఆలోచనలు అర్ధరాత్రి ఆలోచనలు ఇట్లనే ఉన్నాయి. తెలుగులో ఏడవాలి, ఇంగ్లీష్లో ఏడితే అర్థమయ్యే అర్థం కాదు. If you believe, మీరు నమ్మండి, మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థింగ్స్ అంటే పీస్ఫుల్. మీరు పీస్ఫుల్గా ఆలోచించండి. ఏదో కన్ఫ్యూజన్లో ఉన్నారట, పీస్ఫుల్గా ఆలోచించండి, రీసొల్యూషన్ దొరుకుతుంది తప్పకుండా. ఏదో సమస్యలో ఇరుక్కున్నారు మీరు, మీరు అనుమానించుకుంటూ అపోహలకు పోయి డిస్టెన్స్, ఆపర్చునిటీ ఆపర్చునిటీ కోసం కొంతమంది వెయిట్ చేస్తున్నారట. మరి మీకే తెలియాలి, యూనివర్స్కే తెలియాలి, నాకైతే తెలియదు. ఎంతమంది ఆపర్చునిటీ. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు మీరు తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ చాలా ఉందంట చెప్తున్నారు మన ఏంజల్స్ చెప్తున్నారు. ఓకే, రికవరీ రికవరీ మీరు ఫస్ట్ ఆరోగ్యమే కానివ్వండి, మీ మైండే కానివ్వండి, మీ మానసిక పరిస్థితే కానీ కానివ్వండి, రికవరీ చేసుకోండి. ఓకేనా? అండ్ వచ్చేసి గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుందట మీకు. మరి అక్క ఎట్లా తెలుస్తుంది గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే, మీరు ఒకవేళ లేట్ నైట్ థింగ్స్ ఇట్లా ఉన్నాయి, మరి అక్క ఆ థింగ్స్ మా గురించేనా, మరి ఇంకోళ్ళ గురించి, థర్డ్ పార్టీ గురించా, ఎవరి గురించా అని ఏమంటారు కింద పెట్టకండి, నేను పెట్టిన వీడియో కింద పెట్టకండి, వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓకే, పర్సనల్ రీడింగ్ ఎంత అని చెప్పేసి కూడా వీడియో కింద పెడుతున్నారు. నేను ఒక నెంబర్ ఎత్తేస్తున్నా, ఆ నెంబర్కి పెట్టండి. ఓకేనా? పెడితే నేను చూసుకుంటాను మీకు పర్సనల్ రీడింగ్ ఎంత ఏంటి అన్నది నేను మీకు చెప్తాను. ఓకేనా? గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నా వల్లనే గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇంకా వేరే వాళ్ళు అదర్వైజ్గా ఉంటే వాళ్ళ వల్ల గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుందని అర్థం అదనమాట. ఓకే, ఇది నేను చెప్పింది జనరల్ రీడింగ్. ఇది అందరికి వర్తించాలని లేదు, అందరికి వర్తించద్దని లేదు, వర్తిస్తుంది. Fifty or sixty ninety percent కూడా వర్తించవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అని ఈరోజు ఎవరో పెట్టారు. మీకు ఎంత పర్సెంట్ వర్తించినా దాంట్లో మీరు తీసుకోవాల్సింది ఉందని అర్థం. కానీ అదే మీది అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకనంటే మీ పేరును బట్టి, మీ ఎనర్జీస్ని బట్టి, మీరు మీ పర్సనల్ పేరును బట్టి, మీ పేరును బట్టి, మీరున్న స్ట్రగుల్ను బట్టి అక్కడ ఏదొస్తే ఇక్కడ ఏదొస్తే గది తీసుకోవాలి. కానీ జనరల్ రీడింగ్నే మీ రీడింగ్ అనుకుంటే నేనేం చేయలేను, అంతే సింపుల్. అందుకే ఏం చేయాలంటే ఇది చెప్పింది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. Thank you. గట్లనే మళ్ళీ అంటే ఇంకా రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటికైతే మీ పర్సన్ లేట్ నైట్ థింగ్స్ ఇట్లనైతే ఉన్నాయి. సరే, ఇందో ఇంకా సందేహాలు చాలా చాలా పుట్టుకొస్తాయి. వాట్సాప్ మీరు మెసేజ్ చేయాలి పర్సనల్గా అనుకున్న వాళ్ళు వాట్సాప్ ఆర్ కాల్ చేయొచ్చు. ఇదే నెంబర్కి వాట్సాప్ కాల్ ఉంది. పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. మీ సమస్య ఏందో, మీ గోస ఏందో మీరు చెప్పుకోండి. ఓకే, thank you అండి. అందరికీ నమస్కారం. ఉంటా, బాయ్.